Welcome to Bunny's Kitchen 1990. ఈరోజు మనం చేసుకోబోయే ఐటెం వచ్చేసి గోధుమ రవ్వతో బిర్యానీ. ఇలా కూడా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా మనము. 1 కప్ గోధుమ రవ్వ, దీన్ని ఎర్ర రవ్వ అని కూడా అంటారండి. కాజు, చెక్క, లవంగా, ఇలైచి అండ్ సాజీరా, స్టార్ అనాస, 1 బిగ్ ఆనియన్, అల్లం ముక్కలు, గ్రీన్ చిల్లీ, పుదీనా, ఆలు, బీనీస్ అండ్ క్యారెట్. మనం ఈ వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. Oil and salt. ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానం చూద్దామండి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుందాం. దాంట్లో ఆయిల్ అండ్ గీ కూడా వేసుకుందాము. అది హీట్ ఎక్కగానే మన గరం మసాలా అవన్నీ వేసేసుకుందామండి. కాజు కూడా వేసుకుందాము. దాన్ని కొంచెం వేయించగానే ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ అవి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న క్యారెట్, బీన్స్, ఆలు అన్నీ వేసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. దాంట్లో మనకు తగినంత సాల్ట్ వేసుకుందాం. తర్వాత మళ్ళీ ఒకసారి సాల్ట్ అడ్జస్ట్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ఒలిసి పెట్టుకున్న పుదీనా కూడా వేసేసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. బిర్యానీ ఆకు కూడా వేసుకుందామండి. దీంట్లో ఇప్పుడు 1 కప్ గోధుమ రవ్వకి 2.5 కప్స్ మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని మరిగించుకుందాం. ఇప్పుడు సాల్ట్ మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. సాల్ట్ తగినంత సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు ఆ వాటర్ మరిగినాయి కదా, ఇప్పుడు కొంచెం గోధుమ రవ్వ వేసి మనము మెల్లగా కలిపేసుకుందామండి. ఒకసారి కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఎలా అయిందో. వీడియో క్లిప్లో చూపించినట్టు ఎలా అయింది. మళ్ళీ ఒకసారి మళ్ళీ చూద్దాము. కొంచెం టైం పడుతుంది గోధుమ రవ్వ ఉడకడానికి. లాస్ట్లో ఒక్కసారి నెయ్యి వేసుకుని ఒక్కసారి మళ్ళీ కలిపేసుకుని మనం ఒక్క 2 మినిట్స్ సిమ్లో పెట్టుకుందాము. ఇప్పుడు మన గోధుమ రవ్వ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఎమ్మీ ఎమ్మీగా. దీంతో మనం రైతాతో తింటే చాలా బాగుంటుందండి. ఇది ఫాస్టింగ్ టైంలో కానీ లేదంటే పూజల టైంలో కానీ చేసుకుంటే మనకి బాగుంటుంది. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.